అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి గురించి జనవరి 1, 2, 3 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి ప్రియమైన మిధున రాశి వారికి మీరు వినబోయేది సాధారణమైనటువంటి రాశి ఫలితం కాదండి. జనవరి నెలలో 1, 2, 3 తేదీలో 2026లో ఈ 3 రోజులు మీ జీవితంలో జరిగేటువంటి సంఘటనలు తెలిస్తే మీరు ఖచ్చితంగా నిజంగానే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇది బ్రహ్మంగారి కాల జ్ఞానం ప్రకారం అచ్చు గుద్దినట్లుగా జరుగుతున్నటువంటి సూచనలు కనిపెడుతుంది. మరి మిధున రాశి వారు ఈ వీడియోని చాలా జాగ్రత్తగా, వివరంగా, ప్రశాంతంగా చూడండి. అప్పుడే నేను మీకు ఏం చెప్తున్నానో క్లియర్గా అర్థమవుతుంది. మరి మిధున రాశి అంటే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, తదుపరి పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి మిధున రాశి కిందకైతే వస్తారండి. మిధున రాశిలో ఉండేటువంటి మగవారు కానీ ఆడవారు కానీ ఎవరైనా సరే వారు సహజంగానే తెలివైన వారు, మాటలతోటి పనులు సాధించుకోగలిగేటువంటి వారు. కానీ గత కొంతకాలంగా మీలో అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది. నేను ఎంత కష్టపడుతున్నా ఎందుకు ఫలితం రావటం లేదు, నమ్మిన వాళ్ళు ఎందుకు మోసం చేస్తున్నారు అనే ప్రశ్నకి మీ మనసులోనే ఇంకా తిరుగుతూనే ఉంది. ఈ స్థితిలోనే 2026లో కూడా అడుగు పెడుతున్నాం. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సంవత్సరం మారిదే సంధికాలంలో మిధున రాశి వారికి ఒక సత్యం బయటపడుతుంది. ఒక ముఖం అసలు రూపం చూపిస్తూ ఉంటుంది. మరి ఒక మాట మీ యొక్క దిశను కూడా మార్చుతుంది. మరి అదేవిధంగా జనవరి నెలలో వీరికి ఏ విధమైనటువంటి మార్పులు కనపడుతున్నాయి, మరి ఏ విధమైనటువంటి సమస్యలు వీరికి బయటకు వస్తున్నాయి, మరి ఏ విధంగా ఉండబోతుంది అనేది పూర్తిగా చూద్దాం. కాబట్టి ఒక 10 నిమిషాలు అన్ని పనులు పక్కన పెట్టి వీడియో చూడండి. జనవరి నెలలో మొదటి 3 రోజులు మొత్తంగా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా ఊహించని విధంగా వీరికి ఒక మంచి సమాచారం కానీ, లేదా ఒక వ్యక్తి ఒక మాటను మనసును పూర్తిగా కుదిపేస్తుంటుంది. ఇంతకాలంగా మీరు ఏదైతే దారి తప్పా లేదా వదిలేశాను, దారి నిజమైనదా అని స్పష్టంగా మీరు లేకుండా ఒక అడుగు ముందుకేశారో ఇప్పుడు ఆ స్పష్టత అయితే మీకైతే వస్తుంది. మిధున రాశి వారు సామాన్యంగానే అందరినీ నమ్మేస్తుంటారు. అలా నమ్మి ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒక్కొక్కసారి ఏ పనులు చేస్తున్నాం, ఎటు వెళ్తున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం, ఎవరితో డీలింగ్స్ పెట్టుకుంటున్నాం కూడా వీరికి అసలు అర్థం కాదు. ఎంత కష్టపడుతున్నా డబ్బులు మిగలడం లేదు. ఎంత సాధించాలి అని అనుకున్నా అది వీరికి ఉపయోగకరంగా కూడా లేదు. ఎంత మనవాళ్ళు నేను అనుకున్నా ప్రతి ఒక్కరు కూడా వీరిని అవమానం చేసి ఒత్తిడి కలిగించి ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఈ 2025 సంవత్సరంలో వీరు అంతగా బాగుపడింది అయితే ఏమీ లేదు. అలాగని చెప్పేసి అని మరి పూర్తిగా నష్టపోయింది కూడా ఏమీ లేదు. అయినా సరే వీరు ఒక్కొక్కసారి చేశారు. అయినా సరే ఇక నుంచి మనం ఇప్పటి నుంచైనా బాధ నుంచి బయటపడతామా? కష్టాల నుంచి బయటపడతామా? అని అనుకుంటూ ఉంటారు. మరి ముఖ్యంగా చూస్తే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సంవత్సరం మారేదే సంధికాలంలో వీరికి ఒక సత్యం బయటపడుతుందంటే ఎన్ని సంవత్సరాలుగా నిలబెట్టుకున్నటువంటి ఒక నిజం, ఇన్నినాళ్ళుగా దాచిపెట్టుకున్నటువంటి ఒక బంధ రహస్యం అది ఒక్కసారిగా బయటపడుతుంది. బయటపడటం వల్ల మాకు నష్టమే కదండీ, మంచి ఎందుకుందని అంటే మాత్రము, అంటే ఆ బంధంలో మీరు దాచిపెట్టాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే అది పూర్తిగా యాక్సెప్టబుల్గా ఉంటుంది. అది మీకు ఉపయోగకరంగా మారుతుంది. తర్వాత మీ జీవితాన్ని ఒక వెలుగులోకి తీసుకొస్తుంది. అదొకటి. రెండోది, ఒక కాల్ లేదా ఒక వ్యక్తి మాట మీ మనసును పూర్తిగా కుదిపేస్తుంటుంది. ఎప్పటి వరకు మీరు ఎవరూ సహకారం చేయలేదని బాధపడ్డారు. ఏ విషయంలో మనకి సంధిగా లేరు, ప్రతి విషయంలో మనల్ని వ్యతిరేకం చేసిన వాళ్ళే, ఎవరు కూడా మనకు అంత అనుకూలం ఇవ్వట్లేదని అని బాధపడ్డారు. మరి అలాంటిది ఈ రోజున పూర్తిగా గతంలో మీరు ఎవరైతే మీకు సహకారం చేయలేదో వాళ్ళే మళ్ళీ నిజంగా మీ దారిలోకి వచ్చి మరి పూర్తిగా మీ మనసును పూర్తిగా కుదిపేసి ఇంతకాలం మీరు నమ్మిన దారి తప్పు, ఇప్పుడు నేను సరైన దారి చూపిస్తాను ఒక స్పష్టంగా అయినటువంటి మాటలు కూడా బయటపెడుతుంది. ముఖ్యంగా మిధున రాశి వారికి 3 రోజుల్లో నిజం దాగదు. ఎవరిని మిమ్మల్ని మోసం చేస్తుంటే, ఎవరైనా మీ పేరు వాడుకున్న లాభపడితే, లేదా మీ వెనకాల మాటలు నడుస్తుంటే అది ఏ రూపంలోనైనా బయటపడుతుంది. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం చెప్పినట్టు మాటలు ఈ రాశి వారికి మాటల ద్వారానే శిక్ష, మాటల ద్వారానే రక్షణ అన్న వాక్యం మరి మిధున రాశి వారికి అచ్చంగా సరిపోతుంది. ఈ 3 రోజుల్లో మీరు విన్న ఒక మాట లేదా మీరు చెప్పిన ఒక మాట మీ భవిష్యత్తుకే మలుపు తిప్పుతుంటుంది. మీరు ఎప్పుడూ కూడా ఎదుటి వారికి సహకారం చేసేవాళ్ళే. కానీ మీరు సహకారం చేసినా సరే మీకే ఏదో ఒక రూపంలో నష్టాలు అయితే జరిగినాయి. కొంతమంది మిధున రాశి వారికి ఈ రోజుల్లో పాత బంధాలు తెగిపోవచ్చు. అది బాధగా అనిపించినా ఇది ఒక దైవ సంకేతమే. ఎందుకంటే ఇది మీ జీవితంలోకి రావాల్సిన కొత్త మార్గానికి పాత అడ్డంకులు తొలగిపోతున్నాయని అర్థం. మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ 3 రోజులు కూడా మిధున రాశి వారికి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే భావోద్వేగాలను తీసుకునేటువంటి నిర్ణయాలు తర్వాత ఇలా చేయకుండా ఉంటే బాగుండేది అనే పరిస్థితులకి తీసుకురావచ్చు. అయితే భయపడాల్సిన అవసరం లేదు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇది నాశనం కాదు, పరివర్తన. కూలిపోవడం కాదు, మార్పు. మరి అలాగే మీ జీవితంలో ఒక అబద్ధం మీద నిలబడినది ఏదైనా సరే ఇది 3 రోజుల్లోనే తప్పకుండా కదులుతుంది. ముఖ్యమైనటువంటి విషయం గమనించాల్సింది ఏంటంటే పాత స్నేహితుల నుండి వచ్చే సమాచారం, బంధువుల యొక్క మాటలు, అకస్మాత్తుగా గుర్తొచ్చేది వ్యక్తులు, కలలో కనిపించినటువంటి సంకేతకాలు, ఇవన్నీ సాధారణంగా తీసుకోకండి మిత్రమా. ఇవి మీకు వచ్చాయంటే ముందస్తు హెచ్చరికలే. ఈ 3 రోజులు గడిచిన తర్వాత కూడా మిధున రాశి వారు ఇలా అనుకుంటారు, ఇప్పటి వరకు నేను ఎందుకు అర్థం చేసుకోలేకపోయాననే స్పష్టత వస్తుంది. చివరిగా ఒక ముఖ్య సూచన, ఈ 3 రోజుల్లో అబద్ధాలు మాట్లాడకండి. అవసరం లేని చోట మాటలు తగ్గించండి. ఎవరిని అవమానించకండి. ఎందుకంటే మాట మీ బలం, మాటే మీ రక్షణ. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మరి పరీక్ష దాటితే మిధున రాశి వారికి 2026లో అనుకోని అవకాశాలు, అనుకోని మార్పులు రావడం తథ్యం. కాబట్టి మిధున రాశి వారు ఎవరైనా సరే ఈ వీడియోని చూస్తుంటే వారికి లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మిధున రాశి వారికి ఒక చక్కటి పరిష్కారం ఏంటంటే పరిహారము, ఏదైనా మీకు సమస్యలు వచ్చినప్పుడు, ఏదైనా ఒక పని జరగట్లేదు అని అనుకున్నప్పుడు, ఏదైనా మీకు ఇబ్బందుల పరంగా ఉండేయని అనుకున్నప్పుడు మనస్ఫూర్తిగా మీ ఇంటిలో ఈశాన్య దిక్కు కానీ లేదా తూర్పు దిశ వైపు కానీ ఒక నువ్వుల నూనెతో లేదా నెయ్యితోటి దీపాన్ని వెలిగించి ఒక భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మీకు ఖచ్చితంగా ఆ కోరిక అయితే నెరవేరుతుంది. అది కూడా ఈ 2026 నుంచే మొదలవుతుంది. కాబట్టి మరి ఎక్కడున్నా కానీ మీరు ఆనందంగా, సంతోషంగా, మనస్ఫూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.